ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనకు అంటే ఇంట్లో పిల్లలకు సంబంధించింది అనుకోకుండా కొన్ని ఆటంకాలు వస్తున్నా, మనకి ఇంట్లో ప్రశాంతత లేకపోయినా, రెండు రూపాయలు సంపాదిస్తే మూడు రూపాయలు ఖర్చు ఎక్కువైపోతుంది అనుకోండి, ప్రశాంతత లేదు అనుకోండి, నేను చెప్పే చిన్నపాటి పరిహారం చేసి చూడండి. అదేంటంటే అఖండ దీపం. ఇది రెండు రకాలుగా పెట్టాలి. అయితే ఉదయం పొద్దున్నుంచి సాయంత్రం ఆరు వరకు పెట్టాలి. అంటే ఉదయాన్నే పొద్దున ఆరింటికి పెడితే సాయంత్రం ఆరింటి తర్వాత ఆరిపోవాలి తప్ప ఆరు గంటల లోపల ఆరిపోరాదు. పొద్దున్నే మీరు ఐదున్నరకి దీపం వెలిగించి దేవుడికి దండం పెడితే సాయంత్రం ఆరు తర్వాత ఆ దీపం ఆరిపోవాలి తప్ప ఆరు లోపల దీపం ఆరరాదు. ఒకవేళ పొద్దున్నే ఇబ్బందికరంగా ఉంది గురువుగారు, మేము చూసుకోలేము, కొంచెం ఇబ్బంది అని అనుకున్నవారు సాయంత్రం ఆరు గంటల కల్లా దీపం మీ ఇంట్లో వెలిగించి రేపు పొద్దున మళ్ళీ ఆరింటి దాకా ఆ దీపం ఆరిపోకుండా చూడండి. అయితే ఒకటి సూర్యదీపం లేదా రెండు చంద్రదీపం. ఈ సూర్యదీపానికి ఎంత బలం ఉంటుందో చంద్రదీపానికి కూడా అంతే బలం ఉంటుంది. ఇది అఖండ దీపం అనే దానికన్నా ఇది పొద్దున ఆరింటి నుంచి సాయంత్రం ఆరింటి లోపల వెలిగే దీపానికి అర్థమైతే మాత్రం సూర్యదీపం. ఉదయాన పెట్టేది సూర్యదీపం, సాయంత్రం పెట్టేది చంద్రదీపం. సాయంత్రం ఆరు నుంచి రేపు పొద్దున ఆరింటి దాకా వెలిగేది చంద్రదీపం. ఏ ఇంట్లో అయితే ఇబ్బందులు, సమస్యలు, ప్రాబ్లమ్స్ అంటే ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి ఎగ్జాంపుల్, అందరికీ ఒకరంటే ఒకరు అభిమానం, గౌరవం, మర్యాద, ప్రేమ అన్నీ ఉంటాయి. కానీ అందరూ ఒకే చోట కూడినప్పుడు ఒకరికొకరికి మాట పొంతన కుదరదు. ఒకరు చెప్తే ఇంకొకరు కాదంటారు, కొంతమంది అసలు వినకుండానే వెళ్ళిపోతారు. అలా ఉన్నారు అని మీకు అనిపిస్తే మీ ఇంట్లో అలాంటి సమస్యలు ఏవైనా ఎదురైతే ఫస్ట్ మొట్టమొదట మీరు చెయ్యవలసిందైతే మాత్రం ఈ సూర్యదీపం లేదా చంద్రదీపం పెట్టి చూడండి. ఈ దీపం ఎలా పెట్టాలి అనగా మీరు ఓ కొత్త మూకుడు ఒకటి తెచ్చుకోవాలి. ముఖ్యంగా మట్టిదై ఉండాలి, మట్టి ప్రమిద. అలాంటిది ఒక మూకుడు తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి ఓ రోజు ముందుగా పక్కన పెట్టి దానికి మొత్తం పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టాలి. పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి కింద ఒక బట్ట పరవాలి. అది కొత్తదై ఉండాలి, తెల్లదైతే చాలా మంచిది. ఒక తెల్లని బట్ట పరిచి ఆ బట్ట పైన మనం ఉప్పు వెయ్యాలి. ఉప్పు వేసి ఆ మనం ఏ ప్రమిదైతే తెచ్చుకున్నామో ఆ ఉప్పు మీద పెట్టి ఈ ప్రమిదకి చుట్టూ కుంకుమ పూసి కుంకుమ పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి చుట్టూ పువ్వులు పెట్టాలి. పెట్టిన తర్వాత అఖండ జ్యోతి అని ఒకటి ఉంటుంది. ఆ అఖండ జ్యోతి తెచ్చుకొని మనం ఇందులో కేవలం ఆవు నెయ్యి పొయ్యరాదు, కేవలం నువ్వుల నూనె మాత్రమే ఈ దీపంలో దీపమాయిలకి మనం పొయ్యాలి. నువ్వుల నూనె లేదా దీపం ఆయిల్ తెచ్చి ఆ ప్రమిదలో పోసి ఈ అఖండ జ్యోతి అనగా ఒత్తి అందులో వేసి మనం దాని లోపల ఒక కాయిన్ వెయ్యాలి. అది ఫైవ్ రూపీస్ కానీ వన్ రూపీస్ కానీ టూ రూపీస్ కానీ ఏదైనా ఒక్క కాయిన్ అందులో పెట్టాలి. పెట్టి మనం ఈ దీపం పెట్టాలి. ఈ దీపం పొద్దున్నే ఆరు లోపల పెట్టేసేయాలి. పొద్దున్నే ఆరు లోపల పెట్టేస్తే సాయంత్రం ఆరు తర్వాత అది ఆరిపోవాలి తప్ప ఇంత లోపల అది ఆరరాదు. దయచేసి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ పొద్దున్నే డ్యూటీకో బయట వెళ్ళేవారుంటే సాయంత్రం ఆరు కల్లా పెట్టేసి రేపు పొద్దున ఆరింటి దాకా ఆరిపోకుండా చూసుకోవాలి. ఇలా నెలలో ఒక్కరోజు మీ ఇంట్లో సూర్యదీపం లేదా chandra deepam పెడితే మీ ఇంట్లో ఉన్న కలహాలు, ఇబ్బందులు, సమస్యలు, చిక్కులు, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది మీకు ఉండదు. అయితే మీరు పొద్దున్నే పెట్టిన దీపం ఎంత పవర్ ఉంటుందో మీరు సాయంత్రం పెట్టిన దీపానికి కూడా అంతే పవర్ ఉంటుంది. అనగా సూర్యదీపానికి చంద్రదీపానికి ఒకే ఈక్వల్ పవర్ ఉంటుంది కనుక ఈ ఒక రోజులో ఏ దీపం పెట్టినా మనకు పర్వాలేదు. అయితే ఇది పెట్టి మనకు ఆరిపోయిన తరువాత, అనగా పొద్దున్న ఆరింటికల్లా పెట్టేశారు, రాత్రి పదింటికి ఆరిపోయింది. తర్వాత ఆ దీపం ఏం చేయాలి గురువు గారు? వీలున్నంత వరకు ఆ దీపాన్ని తీసుకొని వెళ్ళి మీరు వాటర్లో వదిలేసేయండి. ఏ ఇంట్లో అయితే కుటుంబ కలహాలతో బాధపడుతూ ఉంటారో, ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు ఈ సూర్యదీపం లేదా chandra deepam పెట్టి అది ఆరిన తర్వాత తీసుకెళ్ళి వాటర్లో వదిలేసేయాలి. ఒకవేళ వాటర్ మాకు ఫెసిలిటీ లేదు గురువు గారు అనుకున్న వాళ్ళు ఏదైనా దూరంగా ఓ చెట్టు కింద వదిలేసైనా రావచ్చు. ఇక ఆ దీపం అంటే ఆయిల్ ఉంచేసి ఆ ప్రమిద దేనికన్నా వాడుకోవచ్చా? దేనికి వాడరాదు. అందులో ఉన్న ఆరి ఎలిగి ఆరిపోయిన ఒత్తి, అందులో పెట్టిన కాయిను, అందులో ఉన్న మట్టి ప్రమిద తీసుకొని వెళ్ళి మనం ఏదైనా వాటర్లో లేదా ఓ చెట్టు కింద పెట్టేసి వచ్చేయాలి తప్ప దాన్ని మరలా దేనికి మనం దయచేసి ఉపయోగించరాదు.
ఇలా మీరు నెలలో ఒక్కరోజు అనగా ఇరవై ఒక్క రోజు తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇలా నెలకి ఓసారి మీ ఇంట్లో సూర్యదీపం లేదా chandra deepam పెట్టి చూడండి, మీ ఇల్లు ఎంత అద్భుతంగా ఉంటుందో, మీరు పెట్టే దీపం ఎంతలా వెలుగుతుందో మీ కుటుంబం కూడా అంతే వెలుగొందుతుందో అని శాస్త్రంలో చెప్పబడింది. కనుక కుటుంబ కలహాలతో ఇబ్బంది పడేవారు ఈ యొక్క దీపాన్ని మీ ఇంట్లో పెట్టి చూడండి, మీ కుటుంబం మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.